Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా పుస్తకంతో చక్కటి సాహిత్య రచనలను వినిపించే కార్యక్రమం. ఇయల్ల సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం తొమ్మిదవ భాగం. అంశం మంగళంపల్లి బాలమురళీకృష్ణ. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్. నాదం సృష్టికి మూలం కాబట్టి సంగీతమే సృష్టికి మూలం. సంగీతానికి మూలమైన నాద ప్రసక్తితో మొదలై హిందుస్థానీ సంగీతాన్ని పరిచయం చేస్తూ ఎందరో భారతీయ సంగీత విద్వాంసుల జీవిత విశేషాలను, వివరాలను పొందుపరిచిన పుస్తకం సంగీత సౌరభాలు. ఇప్పుడు విందాం మరి సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం తొమ్మిదవ భాగం. అంశం మంగళంపల్లి బాలమురళీకృష్ణ. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
కర్ణాటక సంగీతంలో ధృవతారగా వెలిగిన ఒక వాగ్గేయకారుడు నిశ్శబ్దంగా ఈ లోకాన్ని వీడిపోయినాడు. సంగీతమే తన ఉచ్ఛ్వాస నిశ్వాసలుగా బతికి ఆరోహణ క్రమంలో పైకి వెళ్ళి హంసానందిరాగమై హంస రూపంలో ఆకాశానికి ఎగిరిపోయినాడు. అతడే కర్ణాటక సంగీత ప్రపంచంలో ఆధునిక వాగ్గేయకారునిగా గుర్తింపు పొందిన మంగళంపల్లి బాలమురళీకృష్ణ. వాగ్గేయకారుడంటే ఏమిటో తెలియకుండానే అందరినీ వాగ్గేయకారుడంటున్నారు. నిజమైన వాగ్గేయకారుడు త్యాగరాజస్వామి వారు మాత్రమే. కలౌ వెంకటనాయక అన్నట్లు ఈ కలియుగంలో మంగళంపల్లి బాలమురళీకృష్ణనే వాగ్గేయకారుడు. ఎందుకంటే వాగ్గేయకారునికి ఉండవలసిన లక్షణాలన్నీ వారికి ఉన్నాయి గనుక. వాగ్మాతురుచ్యతే గేయం ధాతురిత్యభిధేయతే వాచం గేయంచ కురుతే యస వాగ్గేయకారక అన్నాడు శార్గదేవుడు తమ సంగీత రత్నాకరంలో. శార్గదేవుడు మాటల కూర్పును వాక్కుగాను, మాటల నుండి వేరు చేసిన సంగీతపు కూర్పును గేయముగాను వ్యవహరించినాడని, పాటలోని మాటల కూర్పును మాతువు అని, సంగీతపు కూర్పును ధాతువు అని అంటారని, గేయాన్ని అనగా మాటల కూర్పును సంగీతపు వరుసను తానే చేయగలవాడు వాగ్గేయకారుడని శార్గదేవుని శ్లోకానికి బాలాంత్రపు రజనీకాంతరావు గారు వివరించినాడు. అంతేగాక శబ్దానుశాసన జ్ఞానమభిధాన ప్రవీణత ఛందప్రభేద వేదిత్వమలంకారేషు కౌశలం కూడా ఉండాలన్నారు వాగ్గేయకారునికి. వట్టి వ్యాకరణ జ్ఞానమే కాదు, సుశబ్ద అపశబ్ద వివేచన, శబ్దాలను సప్రమాణంగా ప్రయోగించటం, నిఘంటు అర్థాలు ఛందస్సు తెలిసి ఉండటం మొదలైన లక్షణాలు వాగ్గేయకారునికి ఉండాలని వివరించినారు బాలాంత్రపు రజనీకాంతరావు గారు తమ ఆంధ్ర వాగ్గేయకార చరిత్రంలో.
మంగళంపల్లి బాలమురళీకృష్ణకు ఈ లక్షణాలన్నీ ఉన్నాయి కనుక ఆధునిక వాగ్గేయకారుడైనాడు. సంగీతమేగాక నాట్యశాస్త్రంలోనూ అభినివేశమున్నదని తెలపడానికి మంగళంపల్లి వారు కూర్చిన తిల్లానాలను ఉదాహరించవచ్చు. తిల్లానాలను హిందుస్థానీ సంగీతంలో తరానాలంటారు. ఖ్యాల్ గాయనంలో విలంబిత అంటే బడా ఖ్యాల్, ద్రుతగతి అంటే చోటా ఖయాల్ తర్వాత అదే రాగంలో తరానా పాడటం హిందుస్థానీలో అనూచానంగా వస్తున్నది. ఒక్కొక్కసారి బడా ఖ్యాల్ అయిన తర్వాత ధృత్ పాడకుండానే తరానా అందుకుంటారు. రాంపూర్ సహస్వాన్ ఘరానా గాయకుడు ఉస్తాద్ నిస్సార్ హుస్సేన్ ఖాన్ తరానా వింటే ఆశ్చర్యం కలుగుతుంది. అతని నోట్లోని నాలిక చేపపిల్ల తిరిగినట్టు ఎంత వేగంగా తిరుగుతుందో, ఆ లయకారి, ఆ ఫిరత్ అనితర సాధ్యాలు అంటారు ప్రముఖ సంగీత విశ్లేషకులు డాక్టర్ సామల సదాశివ గారు తమ సంగీత శిఖరాలు గ్రంథంలో. కర్ణాటక సంగీతంలోని తిల్లానాలు స్వయం ప్రతిపత్తి కలిగినవి. మరీ ముఖ్యంగా బాలమురళీకృష్ణ తిల్లానాలు శృతిపేయమైనవి, జనరంజకమైనవి కూడా. మరో అద్భుతమైన విషయం ఏమిటంటే బాలమురళీకృష్ణ తిల్లానాలు ఆశువుగా అప్పటికప్పుడు వేదిక మీదనే పురుడు పోసుకొని రాగ తాళయుక్తంగా నల్లేరు మీద బండిలాగా సాగిపోతాయి. ఇది దైవానుగ్రహం. అతని సంగీతం దైవదత్తమైనది కదా. గంటలు, రోజులు, నెలలు సాధన చేసిన లొంగని తిల్లానాలు బాలమురళీకృష్ణ కంఠం నుండి క్రమశిక్షణ గల విద్యార్థుల్లాగా బయలువెడలి ఠీవీగా సాగిపోతూ శ్రోతలను విస్మయానికి గురిచేస్తాయి. బాలమురళీకృష్ణ బాలమేధావి. ప్రహ్లాదుని వలె తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఆవిడ వీణానాదాలను విని ఆకలింపు చేసుకున్నాడు. చిన్ననాటనే మాతృవియోగం సంభవించినా తల్లిని మర్చిపోలేక తల్లి పేరుతో మహతి అని ఒక రాగాన్ని సృష్టించి తన చిన్న కూతురుకు మహతి అని నామకరణం చేసి మాతృ రుణం తీర్చుకున్నాడు. బాలమురళీకృష్ణ తండ్రి పట్టాభిరామయ్య వీణ, వేణువు, వయలిన్ విద్వాంసుడు. తల్లి సూర్యకాంతమ్మ వైణికురాలు. బాలమురళి తండ్రి పారుపల్లి రామకృష్ణయ్య వద్ద సంగీతం నేర్చినాడు. బాలమురళీకృష్ణ కూడా పారుపల్లి రామకృష్ణయ్య గారి వద్దనే సంగీత శిక్షణ పొందినాడు. వీరి గురు పరంపర త్యాగరాజస్వామి వారి నుండి ప్రారంభమైంది. త్యాగరాజస్వామి వారికి మానాంబుచావడి వెంకట సుబ్బయ్య ప్రత్యక్ష శిష్యుడు. అతని శిష్యుడు సుసర్ల దక్షిణామూర్తి శాస్త్రి. అతని శిష్యుడు పారుపల్లి రామకృష్ణయ్య పంతులు. అతని శిష్యులే బాలమురళీకృష్ణ, అతని తండ్రి పట్టాభిరామయ్య. బాలమేధావిగా పేరు పొందిన బాలమురళీకృష్ణ పదిహేను సంవత్సరాల వయస్సులోనే డెబ్భై రెండు మేళకర్త రాగాల్లో ప్రావీణ్యాన్ని సంపాదించినాడు. తన సర్వస్వాన్ని ధారబోసి త్యాగరాజస్వామి వారి సమాధిని పునరుద్ధరించి త్యాగరాజ ఆరాధనోత్సవాలకు నాంది పలికిన విదుషి బెంగుళూరు నాగరత్నమ్మ ఆశీస్సులు బాలమురళీకృష్ణకు చిన్ననాటనే లభించినాయి.
ఈ బాలుని సంగీతం దివ్యమైనదని ఆశీర్వదించిన ప్రఖ్యాత హరికథా విద్వాంసుడు ముసునూరి సూర్యనారాయణ భాగవతార్ మురళీకృష్ణకు ముందు బాల చేర్చినాడు. ఆనాటి నుండి బాలమురళీకృష్ణగా అతని పేరు మారిపోయింది. ఆ బాలుని సంగీతానికి ముగ్ధులై అబ్బురపడుతున్న ప్రజల మధ్య నుండి అతన్ని తీసుకొని పోయి త్యాగయ్య విగ్రహం ముందు మోకరిల్లజేసి ఏ నరదృష్టి ఈ పిల్లవానికి సోకకుండా కాపాడమని ప్రార్థించింది విదుషి బెంగుళూరు నాగరత్నమ్మ. బాలమురళీకృష్ణ ఒక్క గాత్రమేగాక వీణ, వయలిన్, కంజిర, వయోలా, మృదంగం మొదలైన వాయిద్యాలు వాయించడంలోనూ దిట్ట. ఆకాశవాణిలో భక్తిరంజనిని ప్రారంభించి తత్వాలు, రామదాసు కీర్తనలు, అన్నమయ్య కీర్తనలు, సదాశివ బ్రహ్మం కృతులు గానం చేసి వాటిని అజరామరం చేసినారు. కర్ణాటక సంగీతంలోని డెబ్భై రెండు మేళకర్త రాగాలను కూర్చిన వారు వెంకటమఖి. ఆ పండితుని ప్రకారం ఈ మేళకర్త రాగాల నుండి బయలుదేరిన రాగాలు జన్య రాగాలు. అవి అసంఖ్యాకమైనవి. ఈ డెబ్భై రెండు మేళకర్త రాగాలలో కృతులు రాసి స్వరపర్చినారు మంగళంపల్లి వారు. వాటిని జనకరాగ కృతిమంజరి అని పేరుట ప్రచారంలోనికి తెచ్చినారు. సంగీతంలో సప్తస్వరాలతో పాడే రాగాలను సంపూర్ణ రాగాలని, ఆరు స్వరాలతో పాడే రాగాలను షాడవ రాగాలని, ఐదు స్వరాలతో పాడే రాగాలను ఔడవ రాగాలని, ఆరోహణ అవరోహణ క్రమాన్ని అనుసరించి ఔడవ షాడవ, షాడవ ఔడవ అని రాగాలు వివిధ రూపాల్లో ఉంటాయి. కానీ మంగళంపల్లి వారు సృష్టించిన రాగాల్లో మూడు లేదా నాలుగు స్వరాలు మాత్రమే ఉంటాయి. అదొక విశేషం. సాహిత్యంలో మినీ కవితలు నానీలతో, చిత్రలేఖనంలో మినియేచర్ పెయింటింగ్స్తో వాటిని పోల్చవచ్చు. అంతేగాక త్రిముఖి, పంచముఖి, సప్తముఖి, నవముఖి వంటి నూతన తాళగతులను సృజించి సంగీతజ్ఞుల మన్ననలు అందుకున్నాడు బాలమురళీకృష్ణ. ఉత్తర దక్షిణ సంగీత పద్ధతులకు వారధిగా జుగల్బందీలను ప్రారంభించిన ఘనత కూడా మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారిదే. హిందుస్థానీ సంగీతంలో దిగ్గజాలైన పండిత్ భీమ్సేన్ జోషి, విదుషి కిషోరి ఆమోన్కర్ల గాత్రంతో పండిత్ హరిప్రసాద్ చౌరసియా వేణుగానం, పండిత్ శివకుమార్ శర్మ సంతూరు వాదనంతో బాలమురళీకృష్ణ జుగల్బందీ చేసినారు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే జయాపజయాలు కావు. ఒకే రాగాన్ని కర్ణాటక, హిందుస్థానీ పద్ధతుల్లో ఎట్లా పాడవచ్చునో శ్రోతలకు అవగాహన కలిగి ఆనందించడమే. మంగళంపల్లి వారు కర్ణాటక సంగీతమే గాక లలిత సంగీతం, సినీ సంగీతంలో కూడా తమ ప్రతిభను చాటుకోవడమే గాక కొన్ని సినిమాల్లో నటించినారు కూడా. తెలుగులో భక్త ప్రహ్లాద చిత్రంలో మంగళంపల్లి వారు నారద పాత్ర వేసి మెప్పించినారు. ఎంఎస్ సుబ్బులక్ష్మి కూడా తమిళంలో సావిత్రి చిత్రంలో నారదుని వేషం వేసి మెప్పించింది.
ఈ ఇద్దరు అసమాన గాయికా గాయకులు నారద వేషం వేసి మెప్పించడం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ఇంకా బాలమురళీకృష్ణ బెంగాలీలో చచందనీర్ చిత్రంలో కాసేపు తెరపై కనిపిస్తారు. మలయాళంలో ఒక సంగీత విద్వాంసుని జీవితాన్ని తెరకెక్కించగా అందులో మంగళంపల్లి కథానాయకునిగా నటించినాడు. ఆ చిత్రం పేరు సంధ్యకెందిన సింధూరం. మలయాళంలోనే స్వాతి తిరునాల్ చిత్రం కోసం గానం చేసినందుకు ఉత్తమ నేపథ్య గాయకునిగా పురస్కారాన్ని అందుకున్నారు. జీవి అయ్యర్ కన్నడంలో నిర్మించిన హంసగీతే చిత్రానికి సంగీత దర్శకత్వం వహించినారు మంగళంపల్లి వారు. ఆది శంకరాచార్య సంస్కృత చిత్రానికి, భగవద్గీత కన్నడంలో మధ్వాచార్య, తమిళంలో రామానుజాచార్య చిత్రాలకు సంగీతం సమకూర్చినారు మంగళంపల్లి వారు. ఈ చిత్రాల్లో కొన్నింటికి ఉత్తమ సంగీత దర్శకునిగా జాతీయ స్థాయిలో పురస్కారాలు అందుకున్నారు. ఇతర భాషల్లో సంగీత దర్శకత్వం వహించిన మంగళంపల్లి వారు అతని మాతృభాష అయిన తెలుగులో ఒక్క చిత్రానికి కూడా సంగీతం సమకూర్చకపోవడం ఆశ్చర్యకరమైన విషయం. నేషనల్ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు తెలుగులో నిర్మించిన తోడు అనే చిత్రానికి మాత్రం మంగళంపల్లి వారు సంగీత దర్శకత్వం వహించగా ఆ చిత్రంలో పాటలు పాడినందుకు గాను ఎస్ జానకి ఉత్తమ నేపథ్య గాయనిగా నంది పురస్కారాన్ని అందుకున్నది. బాలమురళీకృష్ణ సంగీతాన్ని తమిళులు తలకెత్తుకున్నారు. త్యాగయ్యను కూడా తమిళులు ఆరాధించినంతగా తెలుగువారు ఆరాధించలేదనడం సత్యదూరం కాదు. త్యాగయ్య సాహిత్యమే లేకపోతే కర్ణాటక సంగీతమే లేదు. త్యాగయ్య రాసిన తెలుగు కీర్తనలను తమిళంలో రాసుకొని తన్మయత్వంతో పాడుకుంటారు తమిళులు. ఎందరో మహానుభావులు అని పాడుకున్నా అక్కడ భాషాదోషం అనిపించదు. అది వాళ్ళ సంగీత పారవశ్యానికి పరాకాష్ట. ఎన్టీ రామారావు గారు తమ హయాంలో లలిత కళా అకాడమీలన్నింటినీ రద్దు చేసినప్పుడు కళాకారులందరికీ అవమానం జరిగిందని, ఈ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ఇక్కడ కచేరీ చేయనని చెన్నై వెళ్ళిపోయినారు మంగళంపల్లి వారు. ఆ తర్వాత మర్రి చెన్నారెడ్డి గారి అభ్యర్థనపై ఒకసారి హైదరాబాదు వచ్చి కచేరీ చేసినారు. తర్వాత ఎన్టీ రామారావు సాదరంగా ఆహ్వానిస్తే వచ్చి రవీంద్ర భారతిలో బ్రహ్మాండమైన కచేరీ చేసినారు మంగళంపల్లి వారు. అది వారి స్వాభిమానానికి సంబంధించిన విషయం. రాశి కంటే వాసే ముఖ్యం గనుక మంగళంపల్లి వారు తెలుగు సినిమా పాటలు తక్కువే పాడినా అవన్నీ శ్రోతల హృదయాలను దోచుకున్నవే. ముఖ్యంగా నర్తనశాల చిత్రంలో బెంగుళూరు లతతో కలిసి పాడిన సలలిత రాగ సుధారస సారం అనే పాట కళ్యాణి రాగంలో ఆహ్లాదకరంగా సాగింది. ఈ గేయానికి సుసర్ల దక్షిణామూర్తి స్వరకల్పన చేసినారు.
మరాఠీలో అష్టవినాయక్ చిత్రం కోసం వసంతరావు దేశపాండే, అనురాధ పోద్వాల్ పాడిన ప్రథమ తులా వందితో కృపాళ అనే గీతం ఇదే బాణిలో సాగటం గమనించవచ్చు. తెలుగులో సంగీత ప్రధానమైన శంకరాభరణం చిత్రం విడుదలై ఒక తరాన్ని ఉర్రూతలూపింది. ఆ చిత్రంలో ముందుగా బాలమురళీకృష్ణ గారినే నటించమన్నారట. కానీ అది జరగలేదు. అయితే ఆ చిత్రరాజాన్ని దర్శించని వాడు మూర్ఖుడని, ఆ చిత్రం చూస్తే సంగీతం వచ్చినట్లేనని, సంగీతాన్ని గౌరవించినట్లేనని ప్రచారం జరిగింది. అందులో శంకరశాస్త్రి రిషభం గురించి చెప్తూ బతికించావు వృషభమన్నావు కాదు అని ఆగ్రహంతో ఊగిపోతే అందరం చప్పట్లు కొట్టినాం. షడ్జం మయూరో వదతి గావో వృషభాషినః అని కదా శాస్త్రం. ఎద్దురంకెనే రిషభస్వరమైంది. మరందరూ చప్పట్లెందుకు కొట్టినట్లు? బాలమురళీకృష్ణ గారిని శంకరాభరణం సినిమా చూశారా, మీకేమనిపించింది అని అడిగితే, చూశాను, అందులో శంకరాభరణమేది అని అడిగినారట. మంగళంపల్లి బాలమురళీకృష్ణ అందుకున్న అవార్డులు, రివార్డులు, డాక్టరేట్లు, పద్మ పురస్కారాలు అనంతమైనవి, అసంఖ్యాకమైనవి. ఇరవై ఐదు వేల పైచిలుకు కచేరీలు చేసిన ఘనత మంగళంపల్లి వారిది. మంగళంపల్లి కారణజన్ముడు. అతని సంగీతం దైవదత్తమైనది. అతడి భూమికి వేంచేసిన కార్యం పూర్తయిందేమో, మళ్లీ గంధర్వలోకాలకు వెళ్ళిపోయినారు. గూడు చిన్నబోయింది. గూటిలోని రామచిలుక గువ్వల పాలైంది. ఇక పంచపరమాన్నమూలు పల్లెమూలో పోసి ఇచ్చిన మాణిక్యం చేతికిచ్చిన మాటలాడదు రామచిలుక.
ఇప్పటి వరకు పుస్తకంతో కార్యక్రమంలో సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం తొమ్మిదవ భాగం విన్నారు. అంశం మంగళంపల్లి బాలమురళీకృష్ణ, రచనా పఠనం ఎస్.రాజవర్ధన్. రేపు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పుస్తకంతో కార్యక్రమంలో సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం పదవ భాగం ప్రసారమవుతుంది. అంశం మాణిక్ వర్మ, రచనా పఠనం ఎస్.రాజవర్ధన్. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.